టాలీవుడ్ లో ఈ వారం బాక్స్ ఆఫీస్ లో ముక్కోణపు పోటీ ఉండబోతోంది. స్కంద మూవీకి చంద్రముఖి అలానే పెద్ద కాపు సినిమాలు పోటీ ఇవ్వబోతున్నాయి. అయితే ఈ పోటీ స్కంద టీంని భయపెట్టే పరిస్థితి లేదు. ఈసారి గట్టెక్కకపోతే శ్రీకాంత్ అడ్డాలకి ఫ్యూచర్ లేదు. ఎందుకు? టెకెలు.
పెద్దకాపు మూవీకి స్కంద, చంద్రముఖి రెండు పోటీ అంటున్నారు. ఉన్నవాటిలో ఈ వారం స్కందానే హాట్ ఫేవరెట్గా వస్తోంది. బోయపాటి మేకింగ్లో అవటంతో లెక్కే మారుతోంది. అయితే పెద్దకాపు మీదే శ్రీకాంత్ అడ్డాల ఫ్యూచర్ డిపెండ్ అయింది. నిజానికి స్కంద మూవీకే ఈ వారం చంద్రముఖి 2 పోటీ అన్నారు. రెండు కూడా గురువారం బాక్సాఫీస్లో పోటీ పడబోతున్నాయి. ఒకరోజు గ్యాప్ తర్వాత పెద్దకాపు రాబోతోంది. అయినా స్కంద ఊరమాస్ మూవీ అవటం, లోకల్ కహానీ కావడంతోనే రామ్ దాడికి బాక్సాఫీస్ షేక్ అవుతుందనే అంచనాలే ఉన్నాయి. నిజానికి పెద్దకాపు మూవీతో శ్రీకాంత్ అడ్డాల ఫ్యూచరే తేలబోతోంది. అసురన్ రీమేక్ నారప్పతో శ్రీకాంత్ అడ్డాల చేసిన ప్రయోగం పెద్దగా వర్కౌట్ కాలేదు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తర్వాత సరైన హిట్ పడలేదు. అందుకే పెద్ద కాపు మీద భారీగా ఆశలు పెట్టుకున్నాడు శ్రీకాంత్ అడ్డాల. శ్రీకాంత్ అడ్డాల కొత్త బంగారు లోకం, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు హిట్స్ తర్వాత ముకుందతో యావరేజ్ సక్సెస్ ని సొంతం చేసుకున్నాడు. ఆ తర్వాతే బ్రహ్మోత్సవంతో డిజాస్టర్ ఫేస్ చేశాడు. అప్పటి నుంచి సాలిడ్ కంబ్యాక్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. పెద్ద కాపుతో శ్రీకాంత్ అగ్ని పరీక్షని ఫేస్ చేయబోతున్నాడు అనడానికి రీజన్ ఇది 3 భాగాలుగా రాబోతోంది. మొదటి భాగం హిట్ అయితేనే 2, 3 భాగాలకు ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టే స్కందాతో పోటీ పెద్ద కాపుని భయపెడుతోందంటున్నారు.